కోడ్ ఉల్లంఘనలు ఫిర్యాదు చేయండి. హైదరాబాద్లో చాలా స్ట్రిక్ట్గా ఎన్నికలు నిర్వహించేలో భాగంగా కొన్ని అధికారులు కొంత ఒక ఒక ప్లేస్లో ముఖ్యంగా ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ అక్కడ ఫిర్యాదు చేయవచ్చని, సమస్యలు ఏమైనా సరే హైదరాబాద్, సికింద్రాబాద్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అదేవిధంగా అందుబాటులో eight thirty to nine thirty వరకు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లోని city managing manager training centre అతిథి గృహంలో అందుబాటులో ఉంటారని వారి ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సికింద్రాబాద్ ఎంపీ స్థానంలో సాధారణ పరిశీలకుడు doctor Saroj Kumar phone number nine one five four three four two zero double టూలో, వ్యయ పరిశీలకులు Amit Shukla phone number nine one five four three four two zero two three అందుబాటులో ఉంటారు. అదేవిధంగా హైదరాబాద్ను చాలా ప్రతిష్టాత్మకంగా బీజేపీ తీసుకున్నది కాబట్టి అక్కడ బోగస్ ఓట్లను తొలగించడం, చరిత్రాత్మకమైనటువంటి యొక్క అక్కడ అభివృద్ధి ఏ విధంగా చేయాలి అనే అంశం మీద జరుగుతుంది. ఇక్కడ బీజేపీ, ఎంఐఎం పార్టీలు పూర్తిగా నిమగ్నమై ఎలక్షన్లు నిమగ్నం ఉన్నాయి. అదేవిధంగా గతంలోకు ఇప్పటికీ ఒక స్త్రీని ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు అడుగుతూ ఉంది. ఈ యొక్క బీజేపీ, ఎంఐఎం, ముఖ్యంగా కాంగ్రెస్ కూడా దీంట్లో పోటీలో ఉన్నట్లు ముస్లింనే అందులో ఎంపిక చేశారు. కాబట్టి చీలిపోయి ఓట్లు బీజేపీ గెలుస్తుందా, లేక ఈ యొక్క అందరూ కూడా ఎవరికి వారు నిలబడడం వల్ల ఎవరికి నష్టము ఎవరికి లాభము అని అంటే, జనరల్ అంశం ఏంటంటే చాలా విశ్లేషకులు పత్రికలు చెప్పేటువంటి అంశం ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు డమ్మీ అభ్యర్థిని పెడతారు, లేదా వేరే సామాజిక అభ్యర్థిని పెడతారు, అప్పుడు హిందూకు ఓట్లు ఏదో జరుగుతుంది అనుకున్నారు. కానీ ముస్లిం అభ్యర్థినే వీళ్ళు కూడా సెలెక్ట్ చేయడం వల్ల అభివృద్ధికి లేదా రాష్ట్ర ప్రభుత్వ పేరు ప్రతిష్టలకు కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, ఎంఐఎం గెలుస్తుందా? ఇక్కడ చూస్తే చాలా బోగస్ ఓట్లన్నీ కూడా తీసేయడం జరిగింది. బయటి వారు వచ్చి ఓట్లు వేయడం ఇవన్నీ చేస్తున్నారని చెప్పి చాలా రోజుల నుండి ఫిర్యాదులు ఉన్నాయి. కావున ఈ ఫిర్యాదులన్నీ కూడా పరిగణన తీసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి కోడ్ ఉల్లంఘనలు ఫిర్యాదు చేయండి అంటూ, అదేవిధంగా సిటీలో ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా మనకు ఓల్డ్ సిటీ మీద ఫోకస్ పెట్టినట్టు నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా ఈ ఈ యొక్క బీజేపీ గెలవాలన్నటువంటిది ఎన్నో రోజుల నుండి కలను నెరవేర్చే ప్రయత్నాల్లో మేడం గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఇక ఇది మనకు ఈరోజు హైలైట్ అంశంలో అంశం. అదేవిధంగా కంటోన్మెంట్ కూడా సాధారణ పరిశీలకుగా ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ పకడ్బందీగా జరగాలనేటువంటి అంశాన్ని కూడా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం చూస్తున్నట్లు తెలుస్తుంది. నమస్తే, thank you very much.